డోర్కి లేవా?
లో ఈ
తా Lohitha. Good morning.
Good morning.
Maisamma good morning.
Good morning college.
ఏంది ఇక్కడ రెడీ అవుతురు?
కన్నయ్య.
పప్ప కొమ్మిదమ్మ గుడికి పోతున్నా.
ఏంది? ఏంది గుడి?
కన్ను దొరకనే.
ఏం గుడి చెప్పు?
కొమ్మిదమ్మ గుడికి.
కొమరా?
కొమ్మిదమ్మ గుడికి పోతున్నా.
కొమరమ్మ గుడి కాదు, కొమురవెల్లి గుడికి.
కొమురవెల్లి.
ఇగో ఈ బట్టలు ఇంకా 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 సదరడంలో ఉన్నాయి. వాళ్ళేమో ఫోన్ మీద ఫోన్ చేస్తారు. Maisamma నడుమా తొందరగా.
ఎందుకు?
కాలేదు.
ఎందుకు పోతున్నావు అక్కడికి?
ఆ?
ఎందుకు పోతున్నావు?
దర్శనానికి.
దర్శనం చేస్తున్నా. దర్శనం. పప్పా.
ఏమైంది? అగో ఏడవద్దు ఏడవద్దు.
ఎలాగా? ఏమైంది?
ముక్కు తాకిచ్చినావు చిన్నారి?
ఎందుకు చిన్నారి నన్ను అట్లా చేస్తావు నువ్వు? సరిపోతే ఏమో.
అయిపోలే ఇంకా. నడు నడు come.
నువ్వే కదా కింద.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and అందరికీ హ్యాపీ సాటర్డే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ రోజు అయితే మేము కొమురవెల్లికి పోతున్నాం. అయితే అన్న వాళ్ళు పోతురట, పొద్దున ఫోన్ చేసి వెళ్దామని. ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాం. అయితే పొద్దుగల Maisamma డ్యూటీకి వెళ్ళాను అనమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళి తను వచ్చే వరకు లేట్ అయింది. ఇక వాళ్ళేమో ఫోన్ చేస్తూ బయలుదేరినట్టు ఆల్రెడీ. టైం వచ్చేసి 1:40 అవుతుంది. ఇంకా ఇప్పటికైతే బయలుదేరాం. కాకపోతే మా సామాన్ అంతా ఏడు సామాన్ ఆనే ఉంది. ఇప్పుడైతే అంతా సదురుకొని ఇంకా మెల్లగా బయలుదేరిపోదాం. ఇగో ఆల్మోస్ట్ అంతా రెడీ అయినాము. చెత్తలు బలబడి రానా కూడా రెడీ అయిపోయాడు. కాకపోతే ఈ బాసనలు మర్చిపోయింది Maisamma. ఇప్పుడు బాసనలు తోముతుందట.
ఇప్పుడా? టైం ఉందా?
టైం లేదు కానీ ఏం చేస్తాం, ఒక 5 నిమిషాలు ఆగు. ఒక 5 మినిట్స్లో బయలుదేరదాం. అయితే మొన్న ఒక చెట్టు పెట్టాను నేను, మళ్ళీ వచ్చేటట్టు.
మళ్ళా గమ్ము గమ్ము నాలుగండి.
ఇవేమో జస్ట్ నింపి పెట్టా మట్టి. ఇవేమో టమాటా ఎత్తులు వేసిన, అవి ఎప్పుడు మొలుస్తాయో చూద్దాము. ఇగో ఇలా కొత్తిమీర పుదీనా కూడా వేసింది.
ఎల్ల టమాటా.
కొత్తిమీర పుదీనా కాదు కొత్తిమీర. ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి మొలకలు.
ఏ వస్తున్నాయా?
వస్తున్నాయి.
పప్ప ఇది చూడు.
ఇగో ఇక్కడేమో ఇందులో ఏమో ధనియాలు వేసిన, అదే కొత్తిమీర. కాకపోతే ఇంకేం రాలేదు. చూద్దాం ఎప్పుడు వస్తుందో.
చూడు పప్ప.
కన్నయ్య, అగో నెక్కరు.
పప్ప ఈ
అసలే మర్చిపోయినా. హడావిడి హడావిడి హడావిడి. కానీ నిజంగా రాత్రి నుంచి వెళ్ళి ప్లాన్ చేసుకుంటేనే అవుతుంది పని. అప్పటిదప్పుడు ప్లాన్ అంటే ఎన్ని టెన్షన్. డాడీ అనక తీసేపడనేది.
చిన్న జర ఇల్లు పోనా, మొత్తం చెత్త చెత్త. ఆ దానికి ఆ బట్టలు తీసేసరికి అంత చెత్త చెత్త. పోనా జర.
ఈ నాకు మూడు, ఇవి నాకు మూడు.
సరే రెడీ అను.
పప్ప సాక్షి.
పిల్లలు మీ వ్యక్తి మీరు పడతారా అలా?
నువ్వు రావా ఇడికి?
నేను వస్తా, బాబాయ్ తమ్ముడు ముంగడ కూర్చుంటారు.
సరిపోతుందా?
నాన్న నువ్వు ముందు
నేను వస్తా.
ఇద్దరు చెప్పులు ఇద్దరు కూర్చుంటారు.
చెప్పు, నేను ముంగడ పోతా.
చెప్పులు వెనక్కి చేస్తారు.
తమ్ముడు కూర్చుంటాను.
అందుకే చెప్తున్నా వద్దు నాన్న.
గౌతమ్ రైషాలో కూర్చుంటాడులే.
చెప్పులు ఇక్కడ ఏమన్నా నువ్వు ఈ మధ్యలో పడు. మా కంపెనీలో వేసుకుంటారా చెప్పులు.
వేయాలి వేయాలి, జారిపోతుంది లేకపోతే.
ఆగు, గిడ్డు వేసినాక కూర్చో డాడీ.
డబ్బా డబ్బా జారిపోతుంది. ఆగే, ఆగే. సరే, రైట్ రైట్.
ఈ నడుమ పెట్టుకొని మంచిగా ముద్ద తినొచ్చు.
మమ్మీ నీళ్ళు అయిపోయినా? ఎడికొచ్చినావు? ఎడికొచ్చినావు తెలీదా? కొమురవెల్లికి ఏమైంది?
ఏం కాలేదు, కిరాయిలు 1500 అంట ఒక్క రూమ్.
జనాలు కూడా లేరు. కానీ రూమ్కి 1500 అంట. 6 మంది ఉన్నాం మేము.
6 మంది అంటే మంది ఎంత మంది ఉంటే దాన్ని బట్టి పైసలా.
6 మంది 7 మంది, మందిని బట్టి రేట్లట.
వాళ్ళు అటు పోతారు, మళ్ళీ వాళ్ళు ఏడ చూస్తారు.
చూద్దాం, దా రూమ్ చూద్దాం. జనాలు ఎక్కువ లేరు. మొత్తం జాతర మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా 1500 రేట్లు ఏంది నాకు అర్థం కాలే. అబ్బో,
రెండు తీసుకుంటావా? ఆరుగురికి ఒక రూమ్ సరిపోదా? ఏం చేసుకుంటావు? రెండు తీసుకుంటారా మరి? మరి ఒక రూమ్ అంత అవుతుంది మీకు. అయ్యా తొక్క పది చూసిన ఒక రూమ్ చాలు. ఏం చేసుకుంటావు? ఆరుగురే కదా.
ఇది ఒకటి అవుతుంది కూడా.
రెండెందుకు ఆరుగురికి? ఈ రూమ్ లో ముగ్గురు, ఆ రూమ్ లో ముగ్గురు ఉంటారా? కిరాయి వేస్ట్ పెట్టుడు ఎందుకు?
సరిపోతుందిలే, సరిపోతుంది. ఎంత అంటారు ఏంటి దీనికి?
ఎప్పుడు పోతావు?
రేపు పొద్దున దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం.
10 అవుతుందా?
10 అవుతుంది అనుకో. అయ్యో 10 పెట్టుకో రాదుగా.
సరే, గంట అటు ఇటు దాని.
వంట చేసుకొని నీకుందా?
పొయ్యిలు ఉన్నాయిరా?
ఏడా?
ఇడు ఉన్నాయి ముంగట.
బయట
బయట ఉంటుందా?
గిన్నె ఉన్నాయి.
గీడేడా?
అదే బయట గేట్ బయట.
అయ్యా, పొయ్యిలు పోగుంటుందా లోపల పెడితే?
మాకు కట్టెల పొయ్యి ఏమొద్దమ్మా?
గ్యాసేనా? గ్యాస్ లోపల పెట్టుకోరి, మరి బయట ఎందుకు పెట్టుకున్నావు?
ఇగో పొయ్యిలు గీరున్నారు.
అది కట్ల పోయిరా, గ్యాస్ లోపల పెట్టుకోరి.
ఈ రూమ్ సరిపోతుంది.
సరిపోతుంది.
చాలు, మీరు ఆరుగురికి ఏం తీసుకుంటారయ్యా?
6 మంది మాకు సరిపోతుంది.
కిరాయి వేస్ట్ కదారా.
ఎంత మళ్ళా? ఎంత?
కిరాయి వేస్టా లేకుంటే మా మేము రెండు తీసుకున్నాం, ఇంకోటి కూడా ఇవ్వచ్చాను.
నేను అట్లా అంటలేనురా, రెండు రూమ్ల కిరాయి ఎక్కువ కదా, మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోని, అదేం పోయింది, నాకే పైసలు వచ్చాయి.
సరే అమ్మా, అదే ఒక రూమ్కి ఎంత అంటున్నా?
ఎంత? రెండు రూములు అని చెప్పి ఎంత?
రూమ్ 1600 ఉంటుంది.
1600.
అమ్మా
శనివారం
మీ బయట
అంతనే
ఇవ్వాలా?
అక్కడ సైడ్ రూమ్ తీసుకుందాం, మీ లోపల రూమ్
అంత సీజన్ ఉంది ఇప్పుడు వంటడానికి మొన్నటిదాకా ఉన్నది రేట్లు కానీ.
బయట తీసుకోవాలి.
వారం కదా, శనివారం నాడు కిరాయి ఉంటుంది.
అక్క బయట తీసుకుందాం.
1600 అట.
1600.
మరి ఒకటే.
రెండు కలిపా ఒకటేనా? రెండు కలిపి.
రెండు కలిపి ఎంత ఇస్తాం? 3000 ఉంటుంది.
అమ్మో. ఎంత అంటే రెంట్ ఇది?
1500.
1500. చిన్న రూము, రేకులు, 1500.
మళ్ళీ పైన రేకులు. ఏం చేస్తాం?
చిన్న లోపల పెట్టు, లోపల పెట్టకపోయినావు. రానకి ఇచ్చే, రాన పెడుతున్నావు. మెల్లగా మెల్లగా డాడీ. ఓ సైడ్లు పట్టుకో, సైడ్లు పట్టుకో, సైడ్లు పట్టుకున్నానా? తీసారా? పట్టుకోడు. గట్టినా పట్టుకునేది. బోనం కుండ అయితే రెడీ అవుతుంది.
చూసావా మా అన్నమ్మ? అమ్మ చూస్తుంది దాన్ని దాన్ని బట్టి ఆ చేతిలో పెట్టిరా.
నడు. అట్టే సరే.
బెల్లము కార్తీ కట్ చేస్తారు. jathara మొత్తం తిరిగి రావాలి ఇవాళ. మంచిగా అంటే ఉండలేవాలి. బాయ్.
రూమ్ పెద్దగా ఉన్నాయి.
ఎవరమ్మా?
ఎంత అంట?
ఏమో మొత్తం సెట్ చేసుకున్నాక అప్పుడు రేపు మాట్లాడాలి. గురు గంటసేపు అక్క వద్దా? అది కూడా కొనకుండానే చేస్తారు. ఇదా
చిన్న బోనమేమో. సరిపోయింది.
కంచుడు.
ఈ సంచులు ఆరు తీసుకో. ఆరా ఇట్లా ఇట్లా.
సరిపోయిందా?
ఇప్పుడు ఇది కూడా కావాలా? వద్దు.
సరిపోతాయి కదా మూడు.
సార్.
160.
చెట్టు మొత్తం ఉంటుంది.
మొత్తం 160.
అది 50 రూపాయలు
మొత్తం ఎంత?
50 రూపాయలు అవి జత.
జత 100 రూపాయలు అది, ఇది 160.
అంటే ఒక కంచుడు 25 రూపాయలు.
250 రూపాయలు.
ఫోన్ చేయి ఇంటికి బావ, ఒకసారి ఫోన్ చేయి ఇంటికి. అమ్మ పూలు
150 ఎన్ని లెక్కలలో కావచ్చు. దీపావళి లెక్కలు పోస్తాం, అందులో పోస్తాం.
ఏం పూలు అడుగురాదు.
ఎన్ని ఉండవు అమ్మ?
అనే ఉంటుంది.
తిండి కూడా ఉంటుంది. తిండి తినాలి, తిండి ఉంటుంది కానీ ఏం కాదు, బెల్లం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది.
మీ కాడికి కావాలా?
అవును, కానీ పూలు అన్నావు, ఏం పూలమ్మా? ముత్తుల పూలు అన్నావా? అవి ఇట్లా.
ఇలా తాళం ఇట్లా దొరికింది అన్న చిన్నది.
ఇగో ఇగో ఇగో. ఎన్ని కొబ్బరికాయలు ఇప్పుడు?
లేడా?
ఇంకొకటి ఆడుకోకటి.
ఎవడో ఎత్తపోతాడు మిమ్మల్ని కానీ ఎత్తపోతున్నాడు పిల్లలను కాళ్ళు నూరుకొని పోతున్నాడు.
ఇంకొకటి ఆడుకోపోతుందా? రెండే కదా.
ఎటు పోయిందన్నారు?
కుంకుమ.
ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళా గిలాసులు ఉండేదా?
మనసారి మనకి ఈ టైం బోర్డ్ ఎగ్జామ్ ఉంటాయి 18th.
ఇగో.
10th exam రాస్తావా?
ఇది నాకు
అయిపోతాయా?
అయిపో స్టార్ట్ అయింది 17 18కి స్టార్ట్ అయింది ఈసారి 18th.
చేయలేదు, మర్చిపోయినా.
ఫస్ట్ ఎవరికి ఫస్ట్?
నాటకం ఉన్నాయా?
తెచ్చిన అది పెట్టిన చిన్నది ఇంకా చెంబులు మిగిలిన రెండు ఎక్కువ
ఇక మమ్మీ
జలకడ కాదు
మమ్మీ వాటర్
వాడ మరి
పెద్ద మమ్మీ వాడేడా?
ఏ ఆడ గాడగొడుతుంటాను.
ఏదా ఏదైతే ఏదది
గటే గటే పోదాం. ఇది గుడి.
నాకు రిమోట్ కార్డు ఉంది రాత్రి పప్ప, నాకు రిమోట్ కార్డు ఉంది రాత్రి.
సో ఇప్పుడైతే ఎల్లమ్మకు బోనం ఎక్కినకైతే గుట్టపైకి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళైతే బోనం తీసుకొని వస్తున్నారు.
మంచిగా పప్ప పప్ప వాడు.
ఇలా గుట్టపైకి వెళ్ళాలన్నమాట. ఈ మెట్లతో నుంచి వెళ్ళి పైన చాలా ఉంటుంది, పోయినప్పుడు చూపిస్తా.
పప్ప పప్ప
ఏ అంటుందా, నోట్లో పట్టేస్తుంది.
కొట్టేది
ఎల్లమ్మ తల్లి
మెట్లున్నాయి పప్ప. నువ్వు నేనైతే నీతో ఉంటా పప్ప.
నాతోనే ఉండు. రేణుక ఎల్లమ్మ, ఎల్లమ్మ బిడ్డ మొక్కులు తీర్చే సిరియాల గౌరమ్మ గుడి.
అయ్యా వాళ్ళు ఈయన ఉన్నాడు ఇంకా.
ఏరాలు వాళ్ళు ఇంకా అనేవారుగా.
పక్షులు మేసేవా
ఎందుకమ్మా ఏం కనిపిస్తుంది? మనుషులు కనిపిస్తున్నాడా? మనుషులు ఎవరు లేరు మరి ఆడ.
వేములకు.
ఆడా ఈ చెక్కలను చూసి మనిషి అనుకుంటున్నాను. చాలా పోవాలి మనం.
కార్తీ, నా ఫోన్ ఇక్కడ తేడాడు.
స్లోప్ ఉంటే
మరీ అంత లిఫ్ట్ చేయక అవసరం లేదు.
మామూలుగా ఇట్లా నడిచేయచ్చు. ఇంకా ముంగంటే స్టార్టింగే కొంచెం ఎక్కువ ఎక్కువ ఉంది. ఓకే, జస్ట్ ఇప్పుడే వచ్చినాము, స్లోప్ రోడ్ వచ్చింది. కానీ చుట్టూ మాత్రం కోతులు మాత్రం మామూలుగా లేవు. వీటిని ఏమన్నా అంటే కరిచేటట్టే కొట్టేటట్టే ఉన్నాయి. అందుకే వీటిని ఏమనకుండా సైలెంట్గా వెళ్ళిపోదాం. ఇంకా ఎంత ఎక్కుడుందో అనుకున్నా నేను,
ఇటుకెళ్ళి ఇంకా దగ్గర ఉంటుంది.
కానీ చాలా తక్కువ ఉంది. అవునా?
కానీ ఆ కమాన్ ఉందా?
అయితే ఇది కార్లో వచ్చే రోడ్ అనమాట.
కార్లు వచ్చారు కమాన్ కాడికి.
అచ్చా అచ్చా, అయితే దగ్గరనే ఉంది అయితే.
రోడ్ ఉంది కాబట్టి
చాలా తొందరగా వచ్చేసినాం. ఇదే అన్నమాట గుడి వచ్చేసి ఆడుంది, ఎల్లమ్మ గుడి. ఇంకా కట్టెలను కట్టిరంటే జనాలు ఇంతకుముందు చాలా తాకిడి ఉండేనేమో, కాకపోతే ఇప్పుడు అంత జనాలు ఏం లేరు, చాలా తగ్గిపోయింది జనాలు.
మర్చిపోయినాగా జనాలతో
ఎందుకు నాన్న? జనాలు ఎక్కువ ఉంటుండే, ఇబ్బంది అవుతుండే.
మనం చేసుకుంటారు. బంద్ అయితే వస్తారు, బంద్ అయితే.
ఇక్కడ కొబ్బరికాయలు కొనాలి, అక్కడ కొట్టాలి కొబ్బరికాయలు. ఇది బయటకు దారి, మరి లోపలికి ఎట్ట దారి? అటు నుంచి పోవాలి, అటు నుంచి పోవాలి. ఈడ బోనం ఇది ఎక్కియాలి. ఈడ
పతి పార్వతి కోటి గోత్రం చెప్పండి బాబు.
చక్కెర గోత్రం చక్కెర
చక్కని గోత్రభోస్య
చంద్రయ్య కవిత క్రాంతి క్రాంతి గౌతమ్ దుర్గమ్మ అంతే.
చంద్రయ్య నామధస్య కవిత నామధస్య క్రాంతిగారి నామధస్య గౌతమి నామధస్య దుర్గ నామధస్య.
ఎల్లమ్మ దేవాలయం. ఫైనల్గా అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఫోటోనా?
వీడియో అయితే అమ్మవారి దర్శనం కంప్లీట్ అయింది. ఇప్పుడే కిందికి అయితే వెళ్తున్నాము. ఫైనల్గా దర్శనం అయిపోయి కింది దాకా వచ్చేసినాము. సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీటెడ్.
ఇంకో సక్సెస్ఫుల్ అమ్మమ్మ.
ఏందది? సక్సెస్ఫుల్గా అత్తమ్మ పెద్దమ్మ మిస్ అయిపోయారు, మిస్ అయిపోయారు అంటున్నా.
సక్సెస్ఫుల్ అంటే కదా కూతురేమో అనుకుంటున్నా నేను. వాళ్ళ
జై వీరాంజనేయ. దర్శనం ఎట్లయింది?
సూపర్ అయింది కానీ మా అమ్మ మా అత్తమ్మ ఇద్దరు మిస్ అయ్యారు.
ఏడా
వాళ్ళని మెచ్చుకోనికే పోవాలి. దర్శనం అయితే మంచిగానే అయింది కానీ వాళ్ళని వెతకాలి ఇక పోయి.
ఏం చేసారు మళ్ళీ? నాకు తెలిసి రూమ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
రూమ్ల కాడికి పోతే మంచిగానే ఉండు, ఇక మధ్యలో ఏదైనా ఆగమైందంటే కష్టం.
ఏడా ఆగం కడుతుంది. ఆగమైతే మైక్లో చెప్పిద్దాం. ఎట్లా మిస్ అవుతారా?
ఎత్తి వలగొట్టిన వాడ మేము.
గుండం దాటలేదట, రెండు మెట్లెక్క వరకనే ఉద్యోగం ఇంటి వచ్చిందట.
అయ్యా కాలిపి రోడ్డు మీద ఇట్లా కూర్చోడు.
ఇదేంటి?
అవన్నీ పూజకు సంబంధించినవి. మొత్తం జాతర ఉన్నట్టు ఉంది. బోనాలు వండుకుంటారు, బోనాలకు వండుకుంటారు వాళ్ళు. రానా తీసిండు, రానా తీసిండు.